హలో అండి, welcome back to Mona's kitchen and more. ఈరోజు రెసిపీ చిక్కుడుకాయతోటి పచ్చి మసాలా వేద్దాము అని అయితే చేస్తున్నాను. సో దీంట్లో నేను ఈ చిక్కుడుకాయలు అయితే కడిగేసిన. దీంట్లో ఇప్పుడు కొన్ని నీళ్లు పోసేసి ఇవి మునిగే అంత నీళ్లు పోస్తే సరిపోతుంది, చాలు. ఇప్పుడిక స్టవ్ ముట్టించేసి అయితే పెట్టి నేను డైరెక్ట్ స్టీల్ దాంట్లోనే పెట్టేశాను. సో కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు కొద్దిగా వేడి పట్టిన తర్వాత ఉప్పు వేద్దాం. ఇది ఇక్కడ ఉడుకుతుండగా, ఈ చిక్కుడుకాయలు ఉడుకుతుండగా మనం ఇప్పుడు ఇక మిక్సీ పట్టుకున్నాల్సినవి కొన్ని ఉన్నాయండి. కొబ్బరి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ నా దగ్గర ఎండు కొబ్బరినే ఉన్నది. ధనియాలు 1 టేబుల్ స్పూన్ అంత వేస్తున్నాను. ఇందులో పచ్చిమిరపకాయ మీరు కారం ఎక్కువ తింటారు అని అనుకుంటే ఒక 6 వేసుకోండి. చిక్కుడుకాయ పావు కిలోనే, నేనైతే ఒక 4 వేస్తున్నా. ఇట్లా తుంచి ఒక 4 వేసేస్తున్నాను. ఇందులో ఇంకా కొత్తిమీర వేసాం కదా, దీన్ని ఇంకా పేస్ట్ పట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం బాయిలింగ్ పాయింట్కి వచ్చింది కదా, దీంట్లో ఇంకా ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ ఉడకబెడితే సరిపోతుంది. 5 మినిట్స్. ఇప్పుడు ఇవి ఇక్కడ బాయిల్ అయిపోతున్నాయి. మనం మిక్సీ పట్టేసాను కదా, ఇది కూడా రెడీ అయిపోయింది. కచ్చ కచ్చ చేశాను నేను. మీరు కావాలంటే నీళ్ళు పోసుకొని అయినా పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇది ఉడికిపోయినది, దీన్ని పక్కన పెట్టేసి ప్యాన్ పెట్టేసుకుందాము. ఇందులో ఇప్పుడు ఆయిల్ వచ్చేసి వేద్దాంలే ఒక 2 ఇదండి, ఈ గంటతోటి 2 అయితే వేసిన, ఇంకొంచెం వేద్దాం, ఎందుకంటే కొబ్బరి వేస్తున్నాను కదా, కొంచెం వేడన్నంలో కలిపేటప్పుడు ఆయిల్ ఉంటేనే కొంచెం బాగుంటుంది. కొబ్బరిలో వస్తుంది ఆయిల్, కానీ అయినా కానీ కూడా దీంట్లో కొంచెం ఎక్కువనే వేద్దాం. కొంచెం ఆవాలు వేస్తున్నా, కొద్దిగానే, చాలా కొద్దిగా వేస్తున్నా. జీలకర్ర. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసేసి వీటిని ఫ్రై చేద్దాం.
ఇది మంచిగా బ్రౌన్గా అవ్వాలి. బ్రౌన్గా అవుతేనే మంచి టేస్ట్. సో బ్రౌన్గా వేపుదాం, ఇంకొంచెం వేపుదాం. ఈ ఉల్లిపాయలు హై చేస్తేనేమో మాడతాయి, మాడిందంటే టేస్ట్ అంతా ఇదైపోతుంది కదా. సరే సిమ్ పెట్టే చేద్దాం, ఏముంది. ఇప్పుడు ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక్క 2 మినిట్స్ వేపేద్దాం. భలే వాసన వస్తుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామంటే చాలు, సూపర్ సూపర్ తినాలనిపిస్తుంది. ఏదో పెద్ద నాన్ వెజ్ కర్రీ వండినంత గుమగుమ గుమగుమలాడిపోతుంటుంది. ఏంటో ఈ అల్లం వెల్లిపాయల్లో ఉన్న గ్రేట్నెస్. ఇప్పుడు ఇంకా మనం ముందుగా కొబ్బరి, కొత్తిమీర, ధనియాలు అండ్ పచ్చిమిర్చి అది కూడా కొంచెం వేపేద్దాం. ఒక 2 నిమిషాలు వేసిన తర్వాత వేద్దాంలే ఉప్పు. ఒక 2 మినిట్స్ వేగినాక వేద్దాం ఉప్పు. ఇప్పుడు ఇంకా ఇది వేగిపోయింది, ఉప్పు వేసేద్దాం. ఉప్పు వచ్చేసి అప్పుడు కొద్దిగా వేసాం కదా చిక్కుడుకాయలు ఉడికేటప్పుడు, అప్పుడు అంటే చిక్కుడుకాయలు ఉడికేటప్పుడు కొద్దిగా వేసాం కదా, ఇప్పుడైతే కొద్దిగా వేసేసి కలిపిన తర్వాత కొంచెం పసుపు కూడా వేద్దాం, కొంచెం మంచి కలర్ వస్తుంది కదా. సో కలరు పసుపు మంచిదండి, కలర్ అనే కాదు పసుపు చాలా మంచిది. మంచిదని చెప్పి గుమ్మరించుకోవడం కాదు, ఒక చిటికడు, చిటికడు కన్నా కొంచెం ఎక్కువ వేసేసా. వేసేసేసిన తర్వాత ఇంకా దాని వాసన ఏం పోవాల్సినది ఇదేం లేదు. దీంట్లో ఇంకా ఉడకబెట్టిన చిక్కుడుకాయలు వేసేస్తాను. ఉడకపెట్టేసిన చిక్కుడుకాయ కూడా వేసేసా. చలో దీన్ని ఇంకా కలుపుదాం. మీకు ఇది డ్రైగా కావాలి అంటే మూత పెట్టకండి, మూత పెట్టకుండా డ్రైగా అయిపోతుంది. ఒక 5 మినిట్స్ ఇలా కలుపుతూ ఉంటే డ్రైగా అయిపోతుంది. లేదు చపాతీలకు తినాలి అనుకుంటే ఏం చేయాలంటే దీంట్లో ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నా. ఇదిగోండి ఈ వాటర్ ఏంటంటే మిక్సీ పట్టాను కదా, ఆ మిక్సీ కొంచెం వాటర్ వేసి అలా గుర్ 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 అని తిప్పేసి ఆ నీళ్ళు అయితే దీంట్లో వేసేస్తాను.
చాలు, ఇంకా ఎక్కువ నీళ్ళేమొద్దు. నేను ఇది చపాతీలోకి చేస్తున్నా కాబట్టి కొంచెము డ్రైగా వద్దు నాకు, కొంచెం దగ్గరికి అవ్వాలి. మూత పెట్టేస్తున్నా. మూత పెడితే మంచిగా కొంచెం చపాతీలకు తినబుల్గా ఉంటుంది. ఇంకా 5 నిమిషాల తర్వాత ఉడికిందా లేదా? సో ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి, అవి దగ్గరకు అయిపోతాం అవుతుంది. హాఫ్ బాయిల్ చేసేసాం కదా చిక్కుడుకాయ, సో తొందరగానే అయిపోతుంది. ఈ కొంచెం వాటర్ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా దగ్గర అయ్యేంత వరకు పెట్టేద్దాం. సో ఇంకొక 5 నిమిషాలు అయింది, దగ్గర అయిపోయింది, ఇంకా దింపేయచ్చు. సో నీళ్ళన్నీ తగ్గిపోయినాయి కదా. ఇలా ఉంటే మనకు కొంచెం చపాతీలకు బాగుంటుంది. నాకైతే ఈ సీడ్స్ అయితే చాలా ఇష్టం. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి డన్, చపాతీ చేస్తాం. ఇప్పుడు ఇంకా రెండే రెండు చపాతీలు పెట్టుకున్నా చూడండి, ఓన్లీ 2 చపాతీస్. కర్రీ మటుకు చూడండి ఎంత వేసుకున్నాను, ఇంకా కావాలంటే ఇంకా వేసుకుంటాను. ఇప్పుడు ఇలా చూడండి, ఇంత ఇంత కర్రీ పెట్టుకొని కొంచెం ఉప్పు తక్కువైంది, ఏం పర్వాలేదు తినేయచ్చు. పైనుంచి వేసుకోవచ్చు, నేనైతే వేసుకోను. ఉప్పు అయితే కొంచెం తక్కువైంది అంతే, మిగతా అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఈ వీడియో నచ్చితే మీరు ఒక లైక్ ఇచ్చేసేయండి. Thanks for watching this video. Bye bye.